హిందూ జీవన విధానంలో మమేకమైన ఆరాధ్య దైవం శ్రీరామచంద్రుడు. దశాబ్దాల నాటి వివాదానికి తెరదించి రామజన్మభూమి రాముడిదే అంటూ తేలిన సందర్భంగా అక్కడ మందిర నిర్మాణం పనుల్లో వేగం పుంజుకుంటున్నాయి. ఆలయ నిర్మాణంలో భాగంగా ఆగస్టు ఐదున పుణ్య గడియల్లో ఆలయ పునాదులకు శ్రీకారం చుడుతున్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం ఈ వీడియోలో అసలు ఈ అయోధ్య పట్టణం ఎక్కడ ఉంది, దాని చరిత్ర ఏంటి, అయోధ్య నగరానికి ఆ పేరు ఎలా వచ్చింది, అక్కడ చూడవలసిన ప్రదేశాలు, అలాగే అయోధ్య వివాదం అనే విషయాలు చాలా మందికి తెలిసి ఉండవు. ఇప్పుడు ఆ చరిత్ర గురించి తెలుసుకుందాం. Let's get into the video. Ayodhya భారతదేశంలోని అతి పురాతన నగరాలలో ఒకటి. అయోధ్య నగరం ఎన్నో ఏళ్ల నాటి పవిత్రాలయంగా ఉన్న పుణ్యక్షేత్రం. ప్రతి హిందువు తప్పక చూడాలని కోరుకునే పుణ్యక్షేత్రాలలో అయోధ్య ఒకటి. రాముడు ఈ అయోధ్య నగరంలోనే జన్మించినట్లు చరిత్ర చెప్తుంది. విష్ణువు శ్రీరామచంద్రుడిగా అవతరించిన ప్రదేశమే ఆ అయోధ్యాపురి. Ayodhya ను సాంకేతపురం అని కూడా అంటారు. రామాయణ మహాకావ్య ఆ ఆవిష్కరణకు మూలమే ఆ అయోధ్య నగరం. అయోధ్య నగరం ఉత్తరప్రదేశ్లోని ఒక ముఖ్య పట్టణం. ఇది ఉత్తరప్రదేశ్లోని ఫైజాబాద్ జిల్లా సముద్ర మట్టానికి మూడు వందల ఐదు అడుగుల ఎత్తులో ఉంటుంది. ఒకప్పటి కాలంలో అయోధ్య నగరం కోసల రాజ్యానికి రాజధానిగా ఉంటూ వచ్చింది. అయోధ్య శ్రీరాముని చరిత్రలో చాలా ప్రత్యేకమైన నగరము. రామాయణాన్ని అనుసరించి చూస్తే ఈ నగరం తొమ్మిది వేల సంవత్సరాలకు పూర్వం వేదాలతో మొదటి పురుషుడిగా హిందువుకు ధర్మస్థానం అందించినట్లుగా పేర్కొన్న మనువు చేత స్థాపించబడింది. స్కంద పురాణాలతో పాటు ఇతర పురాణాలు భారతదేశంలోని ఏడు మోక్ష పురాణాలలో అయోధ్య ఒకటి అని చెప్తున్నారు. హిందూ పవిత్ర గ్రంథాలలో ఈ పురాణాలు అతి ముఖ్యమైనవి. ఇక మొదటిగా అయోధ్య చరిత్ర. అతి పురాతన హిందూ నగరాలలో అయోధ్య ఒకటి. ఈ నగరం పవిత్ర పావని అయిన గంగానది తీరంలో ఉంది. అలాగే సరయూ నది కుడివైపున ఉంది. రామాలయంలో అయోధ్య నగర శైల్యం నగర వైఫల్యం రెండు వందల యాభై చదరపు కిలోమీటర్లుగా వర్ణించబడింది. వాల్మీకి రచన రామాయణ మహాకావ్యం మొదటి అధ్యాయంలో అయోధ్య మహోన్నతంగా వర్ణించబడింది. అంతేకాక కోసల సామ్రాజ్య వైభవం, రాజ్యంలోని ప్రజలు అనుసరిస్తున్న ధర్మం, సంపద, ప్రజల విశ్వసనీయత గురించి గొప్పగా వర్ణించబడింది. జైన్ మతస్థులకు కూడా ప్రముఖమైన నగరం ఈ అయోధ్య. అయోధ్య బౌద్ధ మత వారసత్వం కలిగిన నగరం. అందువలన ఇక్కడ మౌర్య చక్రవర్తుల కాలంలో నిర్మించబడిన పలు బౌద్ధాలయాలు, స్మారక చిహ్నాలు, శిక్షణ కేంద్రాలు ఉన్నాయి. గుప్తుల కాలంలో అయోధ్య వాణిజ్యంలో శిఖరాగ్రం చేరుకుంది. క్రీస్తు పూర్వం ఆరు వందలలో కూడా అయోధ్య వాణిజ్య కేంద్రంగా వెల్లసిల్లింది. చరిత్రకారులు దీనిని సాంకేతపురంగా పేర్కొన్నారు. బుద్ధుడు ఈ నగరానికి ఒకటి కంటే ఎక్కువ సార్లు వచ్చినట్లు భావిస్తున్నారు. ఇక Ayodhya అనే పేరు ఎందుకు వచ్చింది? మహారాజైన ఆయుధ పురాణంలో శ్రీరాముని పూర్వీకుడిగా పేర్కొబడినది. అతడి పేరు సంస్కృత పదమైన యుద్ధు నుండి వచ్చింది. ఆయుధ్ అపరాజితుడు కనుక ఈ నగరానికి Ayodhya అన్న పేరు వచ్చింది. Ayodhya అంటే జయించ సఖ్యం కానిది అని అర్థం. గౌతమ బుద్ధుడి కాలంలో ఈ నగరం పాలిలో అయోధ్య అని పిలువబడింది. అది కూడా సంస్కృతిలో Ayodhya అని అర్థం ఇస్తుంది. పురాణాలు గంగా నది గురించి వివరించినప్పుడు Ayodhya ప్రస్తావన ఉంది. కామన్ ఎరా మొదటి శతాబ్దాలలో ఈ నగరం సాకేతపురం అని పిలువబడింది. క్రీస్తు శకం నూట ఇరవై ఏడు సాకేతపురాన్ని కుషన్ చక్రవర్తి చేత జయించబడింది. బ్రిటిష్ పాలన సమయంలో ఈ నగరం Ayodhya, అజోదియా అని పిలువబడింది. అలాగే Ayodhya బ్రిటిష్ వారి కేంద్ర పాలిత ప్రాంతాలైన అగ్ర ఆయుధ్ ప్రాంతాలలో ఒక భాగంగా ఉండేది. ఇక Ayodhya లో చూడవలసిన ప్రదేశాలు: సరయూ నది స్నానఘట్టం. ఇక్కడ సరయూ నది తీరంలో బంకమట్టి అధికంగా ఉంటుంది. సరయూ నది జలాలు తేటగాను శుభ్రంగాను ఉంటాయి. రామజన్మభూమి ఆలయ నిర్మాణ ప్రదేశం. ఇక్కడ రామజన్మభూమిలో వివాదం ముగిశాక ఆలయ నిర్మాణం కొరకు అవసరమైన శిల్పాలు మొదలైనవి నిర్మించి సిద్ధంగా ఉంచబడ్డాయి. కౌసల్యాదేవి మందిరం. శ్రీరామునికి జన్మనిచ్చిన కౌసల్యాదేవికి ఇక్కడ మాత్రమే మందిరం నిర్మించబడి ఉంది. ఈ మందిరంలో కౌసల్యాదేవి దశరథులతో రామచంద్రుడు ఉండడం విశేషం. హనుమత్ మందిరం. ఇక్కడ ఉన్న హనుమాన్ మందిరంలో నిరంతరం అఖండ భజన కొనసాగుతూ ఉంటుంది. కనకమహల్. సీతారాములు వివాహం అనంతరం Ayodhya లో ప్రవేశించిన తర్వాత కైకేయి దశరథులు వివాహ కానుకగా సీతారాములకు ఈ భవనం ఇవ్వబడిందని విశ్వసించబడింది. ప్రస్తుత భవనం విక్రమాదిత్యుడు నిర్మించాడని చెప్తున్నారు. విక్రమాదిత్యుడు Ayodhya నగరంలో ప్రవేశించిన తర్వాత ఆయనకు ఇక్కడ గతంలో ఉన్న భవనాలు కళ్లకు కట్టినట్లుగా గోచారమయ్యాయని, ఆ తర్వాత విక్రమాదిత్యుడు ఇక్కడ ఆలయాలు భవనాలు నిర్మించబడ్డాయని విశ్వసించబడుతుంది. రామజన్మభూమి. బాబర్ మసీదు నిర్మించిన ప్రదేశంలో రామజన్మభూమిలో తాత్కాలికంగా అతి చిన్నదైన రామాలయంలో సీతారాములకు పూజాధికారాలు నిర్వహించబడుతున్నాయి. లోపలకు ప్రవేశించడానికి కఠినమైన నియమాలు ఉంటాయి. ఇక Ayodhya వివాదం. మొఘల్ వంశానికి ఆద్యుడైన బాబర్ ఇదే స్థలంలో బాబ్రీ మసీదును నిర్మించాడు. దీన్ని ఆయన అంతకు ముందే ఉన్న రామాలయాన్ని కూల్చివేసి కట్టారని కొందరి వాదన. పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో రామభక్తులు దేశ నలుమూలల నుండి తరలివచ్చారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ లాంటి కొన్ని హిందూ సంస్థల నేతృత్వంలో కూల్చివేయడం జరిగింది. అప్పుడు భారత ప్రధానిగా ఉన్నది పివి నరసింహారావు. దీన్ని నివారించలేకపోయిన ఆయనకు ఇది రాజకీయ జీవితం మీద ఒక మచ్చలా మిగిలిపోయింది. తొమ్మిది పదకొండు రెండు వేల పంతొమ్మిదిన Ayodhya తుది తీర్పును వెల్లడిస్తూ కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. వివాదాస్పద స్థలం హిందువులకు అప్పగించాలని కోర్టు తీర్పు వెల్లడించింది. రెండు పాయింట్ డెబ్బై ఏడు ఎకరాల వివాదాస్పద స్థలం Ayodhya ట్రస్టుకు అప్పగించింది. ఐదెకరాల భూమిని సున్నీ బోర్డుకు అప్పగించింది. స్థలం స్వాధీనం చేసుకునేందుకు మూడు నెలల్లో ట్రస్టు ఏర్పాటు చేయాలని Ayodhya చట్టం కింద మూడు నెలల్లో మందిర నిర్మాణానికి ట్రస్ట్ ఏర్పాట్లు చేసింది. సో ఇది ఫ్రెండ్స్, మరికొన్ని రోజుల్లో కోట్లాది మంది కలగా ఉన్న రామాలయం సాకారం కానుంది. రాముడి ప్రాణ ప్రతిష్టకు Ayodhya ముస్తాబవుతుంది. ఎనిమిది అడుగుల సింహాసనంపై కొలువు తీరనున్నాడు శ్రీరామచంద్రుడు. ఈ నెల ఇరవై రెండున ప్రాణ ప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరగనుంది. ఈ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి మీలో ఎంతమంది వెళ్తున్నారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.